గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అమలు పరుస్తున్నందుకు హర్షాన్ని వ్యక్తం చేస్తూ దీన్ని అలాగే కొనసాగిస్తూ బస్సుల సంఖ్యని పెంచాలంటూ ప్రగతిశీల మహిళా సంఘం POW bodhan పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బోధన్ బస్ డిపో ముందు ధర్నా చేసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. సందర్భంగా పట్టణ అధ్యక్షురాలు బి నాగమణి మాట్లాడుతూ ప్రభుత్వ బస్సుల సంఖ్యను తగ్గించిందని, దాని మూలంగా ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, పురుష మహిళలకు ప్రయాణికులకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కొనసాగించడం మూలంగా మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని, మహిళలను నిందిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మరో నాలుగు రోజులైతే చదివే పిల్లలకు పాఠశాలలు, కళాశాలలు ప్రారంభమవుతాయని, దాంతో ఇంకా ఎక్కువ సమస్యలు ఎదురవుతాయని, ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులను పెంచాలని డిమాండ్ చేశారు. పొమ్మనలేక పొగ పెడుతున్నట్లు ప్రజల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం పట్ల వ్యతిరేకత పెరిగాక దీన్ని రద్దు చేయాలని చూస్తే ప్రగతిశీల మహిళా సంఘం సహించదని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా నాయకురాలు బిపాషా బేగం, గంగమణి, లక్ష్మి, సాయవ్వ, రెహానా బేగం, కళావతి, హైమతి, కె నాగమణి, సమీనా బేగం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నుండి చేసిన హామీలన్నీ నెరవేర్చిండ్రు కాబట్టి అట్లాగే బస్సుల సంఖ్యని తగ్గించిర్రు. మహిళలకు బస్సులు ఫ్రీ కానీ బస్సుల సంఖ్యని తగ్గించిర్రు. అదే కాకుండా బస్సుల్ని ఆర్టీ అది మన ఎస్వి ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఆర్డినరీ బస్సులు కానీ ఇంకా ఎక్కువ వేయాలా. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఫ్రీ బస్సులు పెట్టినామని చెప్పి తీసేస్తామనే ఉద్దేశం ఉండకూడదు. అదే అట్లనే అమలు కొనసాగించాలి. మన పురుషులకు కూడా ఇబ్బంది అవుతున్నది, బస్సులో పోవాలా రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మేము మహిళా సంఘం తరఫున ఏంటంటే మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళా ఇంకొకటి ఏంటంటే విషయము, అది మనకు బస్సులు ఇక్కడ బాగా తక్కువ ఏంటంటే అక్కడ వెనుకకు తీసేసుకున్నారు బస్సులన్నీ, ఎక్కడికక్కడ ఆపేసుకొని బస్సుల్ని సంఖ్య తక్కువ చేసి ఇక్కడ ఆ పొమ్మన లేక పొగ పెట్టినట్లు మనకు మన మహిళలకు పురుషులకు బాగా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ఇది బస్సుల సంఖ్యని పెంచుతారని చెప్పి నేను ఆశిస్తూ, లేకపోతే ఈ అదే విధంగా పెంచకపోతే కూడా ఇది మన మహిళలకు ఫ్రీ బస్సు కూడా పెట్టంటే కూడా ఊకుండేదేం లేదు. ఇది ఎట్లున్నదో అట్లనే ఉండ ఉండాల్సిందే. బస్సుల సంఖ్య ఎక్కువ పెంచాలని చెప్పి నేను ఈ మహిళా సంఘం తరఫున కోరుతున్నా.
బస్సులు పీరి పీరి అనుకుంటా సగం మంది పినాయిలు సగం మంది చచ్చిపోతున్నారు.
మరి మేమేమంటున్నాము? ఫ్రీ ఉండాలని అంటున్నాము.
దానికి భయపడతారు రమ్మంటే మంది.
బస్సులు పెంచమని చెప్పంటున్నాం.